ఉత్తరకాశీనే కాదు, హరిద్వార్లో చేశాను, టెహ్రీలో చేశాను. అక్కడ ఉన్న అదే పహాడ్ అని అంటారు, అంటే హిల్స్. ఉత్తరాఖండ్లో హిల్స్, ప్లెయిన్స్ రెండు ఉన్నాయి. అంటే డెహ్రాడూన్, ఉధమ్ సింగ్ నగర్, హరిద్వార్ ఇట్లాంటి ఏరియాస్ ఏమో ప్లెయిన్ ఏరియాస్. నేను చాలా వరకు నా కెరీర్ స్టార్ట్ అయింది 10 ఏళ్ళు నేను ఉత్తరాఖండ్లో హిల్స్లో చేశాను. ఈ హిల్స్లో వాళ్ళు అందరూ ఏ ఏ చిన్న మంచి పని చేసినా, మంచి పని అనేదానికంటే కూడా పని, నా పని నేను చేసుకుంటూ పోయినా కానీ చాలా గుర్తించేవాళ్ళు. సో మర్చిపోకుండా గుర్తు చేసుకుంటూ ఉంటారు. నేను సెక్రటేరియట్లో ఇప్పుడు ప్రస్తుతం సెక్రటేరియట్లో ఉన్నాను. వాళ్ళు కూడా చాలామంది ఈ 2 నెలల్లో చాలామంది కలిశారు. నేను అటువైపు వెళ్ళాను, ఆ జిల్లాలకు వెళ్ళాను, పని మీద వెళ్ళాను, వాళ్ళని కలవడానికి వెళ్ళాను. That's a good feeling.
Exactly sir. So ఇప్పుడు ప్రస్తుతానికి మీరు సెక్రటేరియట్కి లింకప్ అయినారు సార్ రైట్ now?
అవునండి.
మీ బాధ్యతలు ఏంటి ఇప్పుడు రైట్?
నేను ఇప్పుడు I'm presently holding 3 portfolios in secretariat. I'm secretary labour, secretary social welfare and secretary planning. ఈ మూడు for the state of Uttarakhand. So other than that నాకు ఇక్కడ సేతు ఆయోగ్ అనేసి ఒక ఆయోగ్ ఉంది. I'm ACEO for the Setu Aayog. PPP cell అనేసి ఒక సెల్ ఉంది. I'm in charge of that. ఇంకా కొన్ని డైరెక్టరేట్స్ ఉన్నాయి, వాటికి నేను డైరెక్టర్గా పనిచేస్తున్నాను.